కేంద్ర ప్రభుత్వం ఐదు కిలోలు, రాష్ట్ర ప్రభుత్వం ఒక కిలో.
ఐదు కిలోలు, ఒక కిలో.
మరి ఇక్కడ ఉన్న నాయకులు ఏమంటున్నారు? మొత్తం సన్న బియ్యం మొత్తం రేవంత్ రెడ్డి సార్ వేస్తుండు, మేమే ఇస్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం వేస్తుంది, పొన్నం ప్రభాకర్ గారు వేస్తున్నారు అని చెప్పేసి ఏది అక్కడ ఇక్కడ గఫలు కొడుతున్నారు. నిజమా కాదా?
ఇక ఇచ్చేదైతే నగ్న సత్యం అంతే. కేంద్ర ప్రభుత్వం ఐదు కిలోలు ఇస్తుంది, కిలో వీళ్ళు ఇస్తున్నారు అంతే.
ఏంది
ఇక అదే చెప్పగలుగుతాం కానీ ఇక వీళ్ళు ఇస్తారు వాళ్ళు ఇస్తారంటే నేను చెప్పలేను. ఇక అదే అందరికీ తెలిసి.
అయ్యా? ముందుగా చిగురుమామిడి గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ కూడా నా నమస్కారాలు. మేము ఈరోజు చౌకదారాల దుకాణము ఇలా మాటల్లోనే మీరు విన్నారు. కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఒక పర్సన్కు ఐదు కిలోల బియ్యం ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఓన్లీ ఒక కిలో మాత్రమే ఇస్తున్నది. మనకు కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రధానమంత్రి గారు ఆలోచన చేసి ఏది ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ అన్న యోజన పథకం కింద ప్రతి నిరుపేద కుటుంబానికి ఫ్రీగా ఇప్పటి వరకు కూడా ఈ రోజు వరకు కూడా ఫ్రీగా రేషన్ బియ్యం ఇస్తున్నది. చౌక ధరల దుకాణం డీలర్ షాప్ ఇంకో షాప్ కట్టేసినాము. ఇక్కడ మనం చూసినట్టయితే జాతీయ ఉత్పత్తి పంపిణీ పథకం అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేసారు. అది ఒకసారి జూమ్ చేయండి. జాతీయ ఉత్పత్తి పంపిణీ పథకం, తెలంగాణ ప్రభుత్వం, చౌకదారాల దుకాణం, registration number zero nine zero two, Chigurumamidi. ఈ దుకాణం ముందు ఒక వింత ఉన్నది. ఆ వింత సామాన్యులైనటువంటి ప్రజలకు వివరించే క్రమంలో వీడికి రావడం జరిగింది. ఆ వింత ఏదో ఒకసారి మీ సోదర గడ్డి తిప్పు వీడు. ప్రజాప్రభుత్వం నిర్ణయం పేదలకు సన్నబియ్యం అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుల ఫోటోలు ఈ డీలర్ షాప్ ముందు ఫ్లెక్సీ పెట్టి ఉంచిర్రు. ఇక్కడ ఉన్నటువంటి చిగురుమామిడి గ్రామ ప్రజలకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి యువతకు, ఏది కార్మికులకు, కర్షకులకు, ఏది విజ్ఞానవంతులు అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాము. దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. ఇది నేను చెప్పేది వాస్తవా అవాస్తవా అన్నది మీరు ఒకసారి చూడాలి, ఆలోచించాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మనము కరోనా లాంటి విపత్కర పరిస్థితిలో మన భారతదేశ ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు మనకు గరీబ్ కళ్యాణ్ యో అన్న యోజన పథకం కింద ప్రతి వ్యక్తికి ఐదు కిలోల బియ్యము కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఒక్క కిలో మాత్రమే, ఒకే ఒక్క కిలో మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. మరి ఐదు కిలోలు బియ్యం ఇచ్చినటువంటి మోడీ సారు ఫోటో ఎక్కడున్నది? ఐదు కిలోలు ఇచ్చినటువంటి మోడీ సారు ఫోటో ఎక్కడైనా ఉన్నదా? ఇక్కడ ఉన్నటువంటి మా సెంట్రల్ మినిస్టర్ అయినటువంటి కేంద్ర కేంద్ర సహాయ శాఖ మంత్రి, హోంశాఖ సహాయ శాఖ మంత్రి వర్యులు బండి సంజయ్ అన్న గారి ఫోటో ఉన్నదా? ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఒక్క కిలో ఇచ్చి, సామాన్య ప్రజలకు ఒక్క కిలో ఇచ్చి ఏది ఇంత పెద్ద ఫ్లెక్స్ కట్టారు. మరి ఐదు కిలోలు ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రధానమంత్రి ఫోటో ఎక్కడ ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులను అడగాలనుకుంటున్నాం. దయచేసి మన తెలంగాణలో ఒకటి ఓ సామెత ఉంటుంది, అదేంటిదంటే శారణ కోడికి బారన్న మసాలా. శారణ కోడికి బారన్న మసాలా అంటే ఇదే. వాళ్ళు ఇచ్చేది ఒకటే కిలో, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది ఐదు కిలోలు. ఒక కిలోని ఈ విధంగా పెట్టుకుంటే మరి ఐదు కిలోలు ఇచ్చిన వాళ్ళ పరిస్థితి, వాళ్ళు ఇంతకంటే పెద్దగా పెట్టానా? ఇది కాదు కదా, ఇది సిస్టమ్ కాదు కదా. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులను హెచ్చరిస్తున్నాం, దయచేసి ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు చేసేది ఉంటే ప్రజాపాలనని చెప్పుకుంటూ ప్రజలను నయవంచన చేస్తున్నటువంటి చిగురుమామిడి కాంగ్రెస్ నాయకులకు ఖబర్దార్. మీరు ఇంకో తాప ఇలాంటి దుశ్చర్యలు చేసినట్టయితే భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వీటిని ఖండిస్తుంది. ప్రజలకు ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి, వాళ్ళను చైతన్యపరచడానికి మేము ఇలాంటి కార్యక్రమం ఖచ్చితంగా వాళ్ళను వివరించడానికి, చైతన్యపరచడానికి ఖచ్చితంగా వివరిస్తాం. ఇంకొక ముఖ్యమైన విషయము, గరీబ్ కళ్యాణ్, ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద ఐదు కిలోలకు, అంటే ఒక పర్సన్ ఉంటే ఆ పర్సన్కు ఐదు కిలోల బియ్యం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఒక కిలో, ఒక కే ఒక కేజీకి ఒక కేజీకి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పైసలు ముప్పై ముప్పై ఏడు రూపాయల యాభై రెండు పైసలు. అంటే ముప్పై ఏడు ఇంటూ ముప్పై ఏడు పాయింట్ యాభై రెండు ఇంటూ ఐదు కిలోలు అంటే మనకు నూట ఎనభై ఏడు రూపాయల అరవై పైసల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఒకటే ఒక కిలో ఇస్తుంది, దానికి నలభై రెండు రూపాయలు ఛార్జ్ చేస్తుంది.
నూట ఎనభై ఏడు రూపాయలు ఒక సామాన్యుడికి కేంద్ర ప్రభుత్వం ఇస్తే, కేంద్ర ప్రభుత్వం నూట ఎనభై రూపాయలతో ఐదు కిలోల బియ్యం ఇస్తే, రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయితోనే ఒక్క ఒక్క కిలో బియ్యమే నలభై రెండు రూప నలభై రెండు రూపాయల ఒక్క పైసాతో ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇది ప్రజలంతా గమనించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెళ్లను, చిగురుమామిడి గ్రామంలో ఉన్నటువంటి అక్క చెల్లెలను, అన్నదమ్ములను, అదేవిధంగా విద్యార్థి విద్యార్థులను, అదేవిధంగా విజ్ఞానవంతులను నేను కోరుకుంటున్నా. దయచేసి ఈ విషయాన్ని గమనించవలసిందిగా ఈ విషయాన్ని గమనించవలసిందిగా భారతీయ జనతా పార్టీ నుండి విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులకు కాంగ్రెస్ నాయకులకు కూడా హెచ్చరిస్తున్నాం. ఇది ఇలాంటి దుశ్చర్య అనేది మంచిది కాదు. ఇలాంటి దుశ్చర్య అనేది మంచిది కాదు. ప్రజలకు వాస్తవాన్ని తెలియజేయాలి. ప్రజలకు వాస్తవాన్ని తెలియజేయకపోతే మీరు తప్పు చేసిన వాళ్ళనే అవుతారు. మీది ప్రజాపాలన కాదు, ప్రజా వంచన పాలన అని చెప్పేసి జనాలు ఇప్పటికే మాట్లాడుకుంటున్నారు. వెంటనే ఇది బేషరత్గా ఇక్కడి నుంచి ఈ మన ఈ డీలర్ షాప్ నుంచి, ఈ చౌకదారుల దుకాణం నుంచి ఈ ఫ్లెక్స్ వెంటనే తొలగించాలి. తొలగించకపోతే మేము ఖచ్చితంగా వచ్చేసి చర్య తీసుకుంటాము భారతీయ జనతా పార్టీ నుంచి అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.